No P R stunts, no publicity. అనుకున్నది సాధించిన రేవంత్ రెడ్డి. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రతినిధుల బృందం సైలెంట్ గా వచ్చింది. ఎలాంటి హంగు ఆర్భాటాలకు పోకుండా అనుకున్నది సాధించాలన్న తపనతో కష్టించి పనిచేసింది.
We have uh, signed with fourteen companies, seventeen projects. Out of seventeen, sixteen projects are under pipeline. First time we have succeeded to attract investment to Telangana. Mm. So this time we are expecting more and more. So our success story will
వివిధ సంస్థల ప్రతినిధులతో సమావేశమై తమ ప్రాంతంలో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పించడంలో సఫలీకృతమైంది. ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులను సాధించింది. అలా వచ్చి ఇలా సైలెంట్ గా పని కానివ్వడంపై వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతినిధులే ఆశ్చర్యపోయారు. తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ఉత్సాహంగా ఉన్నామంటూ రేవంత్ రెడ్డి గారి దూరదృష్టిని వేన్నోళ్ల పొగుడుతూ తెలంగాణ సర్కారుకు లేఖ రాసింది. ఇది ముమ్మాటికి తారక రామారావు ప్రచార యావకు చెంపపెట్టే.